దేశవ్యాప్తంగా భారత జోడో యాత్రను కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు నిర్వహించి దేశ రాజకీయాల్లో కొత్త మార్పు తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకులు రాహుల్ గాంధీకి దక్కిందని నర్సాపురం మాజీ ఎంపీ కనుమూరి బాపిరాజు అన్నారు. జిల్లా కేంద్రం భీమవరంలో కాంగ్రెస్ పార్టీ కన్వీనర్ అంకెం సీతారాం ఆధ్వర్యంలో బుధవారం నిర్వహించిన రాహుల్ గాంధీ జన్మదిన వేడుకల్లో ఆయన పాల్గొని బర్త్డే కేకును కట్ చేసి రాహుల్ గాంధీకి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం రోగులకు పళ్ళు, పాలు, రొట్టెలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సోడాదాసి సెల్వియా, మద్దాల సాయి, బోనం రవికుమార్, ఏవి రామరాజు తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎంతో ఎన్నో సుమారు ముప్పై సంవత్సరాల విద్యాన్ని ప్రసాదించినటువంటి మహాన్ మహనీయ మహనీయులు. ఆ మళ్ళీ ఈ ఏళ రాహుల్ గాంధీ గారిని కానీ కాంగ్రెస్ పార్టీలు కానీ ఆవిడకున్న విశ్వాసంతో బయటికి రావటం నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రత్యేకంగా రాహుల్ గాంధీ గారి యొక్క స్వభావం, ఆయన చాలా గొప్ప వ్యక్తి. ఎందుకంటే నేను రాజీవ్ గాంధీ గారిని, ఇందిరాగాంధీ గారిని, స్వయంగా సోనియా గాంధీ గారిని వాళ్ళ కుటుంబంతో దశాబ్దాలుగా పరిచయం ఉన్న వ్యక్తిని.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.